అండ్ అలానే అబౌట్ ఎన్టీఆర్ గారు. సో చాలా ఎర్లీ ఏజ్ లోనే స్టార్ట్ చేశారు ఎన్టీఆర్ గారు కూడా. ఈవెన్ సింహాద్రి చేసినప్పుడు కూడా చాలా young age, but movie powerful hit.
అవును అవును. సింహాద్రి, అది సింహాద్రిలో ఆయన కాంబినేషన్ పడలేదు నాకు. ఒక సపరేట్ ట్రాక్లో ఉండింది నా క్యారెక్టరు. తర్వాత యమదొంగలో ఉండింది, కాంబినేషన్ ఉండింది. తర్వాత ఇంకా రాఖీలో అయితే అల్టిమేట్. ఎందుకంటే ఆయన చేస్ చేయడం, నన్ను తరుముకోవడం, పెట్రోల్ పోసి తగలబెట్టడం, ఇట్లాంటి సంఘటనలు జరిగి ఉన్నాయి కనుక మంచి అనుభవం ఆయనతో. Is nicest person, very sweet person. చెప్పే కన్విన్సింగ్గా ఉంటే he accepts it. Wonderful person.
And NTR గారి డైలాగ్ డెలివరీ గురించి చాలా మంది చెప్తూ ఉంటారు.
ఏం చెప్తామండి అసలు వాడి చరిత్ర ఎక్కడిది. రామారావు గారికి ఆయన డిటో అని చెప్పాలి. రామారావు గారికి ఎంత కమాండ్ ఉంటుందో డిక్షన్ మీద, ఆ డైలాగ్ డెలివరీ మీద, యాజ్ it ఈజ్గా అంత పవర్ ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మన తెలుగు పరిశ్రమలో జూనియర్ ఎన్టీఆర్ ఒకరే. డైలాగ్ మీద అంత గ్రిప్, అంత మెమరీ, అంత పవర్ఫుల్ డెలివరీ ఆఫ్ డైలాగ్ అనే దాంట్లో ఇంకా ఆయనకి తిరిగేలేదు. Wonderful. Is a blessed child. అక్కడ నుంచి తెచ్చుకున్నాడు ఆయన్ని. కొంతమందిని భగవంతుడు తయారు చేసి పంపించేస్తాడు. వాళ్ళేం పెద్దగా కృషి చేసి సంపాదించాల్సిన అవసరం లేదు, అంతే కదా. లైక్ చిరంజీవి గారు, లైక్ మన ఆలీ గారు, వీళ్ళంతా అక్కడి నుంచి తయారై వచ్చారు పై నుంచి.
<laughs> With all talents.
ఇప్పుడు Ali గారు ఉన్నారు, ఆయన ఇంతప్పుడే నేషనల్ మన బెస్ట్ యాక్టర్, ఇంతప్పుడు ఫస్ట్ మూవీతో బెస్ట్ యాక్టర్ ఆయన. ఎవరు నేర్పారు ఆయనకి యాక్టింగ్ అంటే డివైన్ అంతే. అతన్ని ఒక డిజైన్ చేసి పంపించారు. సో అలాగే చిరంజీవి గారు ఇక్కడికి వచ్చి నేర్చుకున్నదంటే ఏముండదు. ఎందుకంటే ఆయన అలా చూస్తే ఏదన్నా కొత్త విషయం అలా నిమిషాల్లో పట్టేస్తారు. Is also divine child. అలా ఉంటారు. ఎన్టీఆర్ కూడా అలాగే. సో ఇప్పుడు మాలాంటి వాళ్ళు అనుకో, సాధన ఏ బి అని దిద్దుకోవాలా, ఏ దిద్ది, బి దిద్ది, సి దిద్ది, ఇంత అవస్థ పడితే కానీ పలక అరిగిపోయి బలపం అరిగిపోయి ఇంత శ్రమ పడితే మనకు వస్తుంది. వాళ్ళకి ఏంటంటే పుట్టుకతో వచ్చేస్తుంది.
సో చిరంజీవి గారు మీకు బంధువు అని చెప్పి కోర్స్ చాలా మందికి తెలుసు. బట్ మీరు బాబాయ్ అవుతారు చిరంజీవి గారికి. అది కూడా ఓకే నేను విన్నాను, కానీ ఆ ఎగ్జాక్ట్ రిలేషన్ ఏంటి సార్? అంటే ఎలా, ఏ వరుసలో బాబాయ్ అవుతారు?
అంటే వాళ్ళ ఫాదరు నాకు బ్రదర్ వరుస అవుతారు. అందువల్ల కొంచెం ఏదో అక్కడక్కడ పోలికలు కనిపిస్తాయంటారు, మరి నాకు తెలీదు. People say like that. కానీ ఒక విధంగా చెప్పాలంటే అండి, అది భగవంతుడు ఇచ్చిన వరం. ఆయనకి నేను ఒక ఫ్రెండ్గా కావచ్చు, ఒక బంధువుగా పుట్టడం అనేటటువంటిది నేను కృషి చేసి సంపాదించింది కాదు కదా, భగవంతుడు ఇచ్చిన బ్లెస్సింగ్ అది. దానివల్ల ఏమైందంటే నా జర్నీ కొంచెం ఈజీ అయింది. ఒక ప్లాట్ఫామ్ ఉంది, నేను వచ్చేటప్పటికి ఒక ప్లాట్ఫామ్ ఉంది. సో మాకు జర్నీ ఈజీ. మేము ఎదగకపోవడానికి కారణం మన కృషిలో లోపం ఉండొచ్చు తప్ప ఆయన ఏర్పరిచినటువంటి ప్లాట్ఫామ్లో తప్పు కాదు కదా. ఇప్పుడు మనల్ని 24 గంటలు మోస్తూ కూర్చోరు కదా, మోయాలంటే కష్టం కదా, వాళ్ళ జర్నీ ఆగిపోతుంది మన గురించి ఆలోచిస్తా కూర్చుంటే. అది కరెక్ట్ కూడా కాదు. కాకుంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే నాకు భగవంతుడు ఒక చిన్న ఒక లైన్ క్లియరెన్స్ ఇచ్చారు, easy to reach that platform, from there I can walk. అక్కడ కూడా నడవలేకపోయామంటే అది తప్పు మందే ఉంటుంది తప్ప అది కాదు.
సార్, ఇక్కడ మీరు అంటే ఈ మూవీస్ మీద ఇంట్రెస్ట్ అన్నది మీకు స్వతహాగా ఉండిందా? లేకపోతే అప్పటికే చిరంజీవి గారిని చూసి ఏమన్నా దానికి ఇంకా యాడ్ అయింది అనుకోవచ్చా?
కాదు. ఒక విధంగా చెప్పాలంటే ఆయనకంటే ముందు స్టేజ్ మీద ఉన్నటువంటి వాడిని. చిన్నప్పటి నుంచి 7th class చదివేటప్పటి నుంచి I was on the stage. He knows that. వాళ్ళు 1978లో నెల్లూరుకు వచ్చారు. వచ్చినప్పుడు ఆయనకు తెలుసు నేను ఇట్లా ఆర్టిస్ట్ అనేది. వచ్చినప్పుడు ఆయన చెప్పారు ఇట్లా, ఏమనంటే ఇట్లా మద్రాస్లో ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఉంది, దానికి అప్లై చేసి ఉన్నాను, వస్తే వెళ్ళాల్సి వస్తుంది అని అన్నారు. నిజంగా యాక్టింగ్కి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది అనేటటువంటి విషయం నాకు అప్పుడే తెలిసింది. అంటే నాకు అంతకుముందు తెలియదు. అంటే తెలిసినా కూడా ఏం చేయలేము, అంటే I can go and join it అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే మా నాన్నగారు చిన్న ఉద్యోగి, so you will not send me to Chennai for the course చేయలేరు. కానీ బట్ వినడం అనేది ఫస్ట్ టైము యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది అనేది ఆయన ద్వారా తెలిసింది. సో అక్కడి నుంచి ఆయన ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం, ఇంకా ఆయన జర్నీ మామూలే. అసలు కోర్స్ కంప్లీట్ చేయకముందే అదృష్టం ఆయన వెంటాడుతూ వెంటాడుతూ తరుముకుని వచ్చింది. సో ఆయన బాగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాతే వెళ్ళాను.
ఓకే.
ఆయన బాగా ఎస్టాబ్లిష్ అయిపోయారు, గుండా టైం అనమాట. ఎస్టాబ్లిష్ అయ్యారు కనుక మనకు కూడా ఈజీ అవుతుంది అని నేను వెళ్ళి అడగడం జరిగింది అనమాట. అందువల్ల ఆయన సెకండ్ థాట్ లేకుండా yes you are an actor, try చేయి, తప్పేం లేదు, బట్ ఈజీ అని మాత్రం అనుకోకు, ఇది చాలా కష్టం. అప్పుడు ఇంకా కష్టం కదా, ఇప్పుడంటే ఓపెన్ అయిపోయింది కానీ అప్పుడు చాలా కష్టం. ఫిల్మ్ టు ఫిల్మ్ చాలా గ్యాప్స్ వచ్చేవి. ఒక రోల్ సంపాదించడం అంటే చాలా కష్టం ఆ రోజుల్లో. ఇప్పుడు చాలా ఈజీ, కేక్ వాక్ అయిపోయింది టు the actors nowadays. అంటే మీడియా, చిన్న మీడియా ఒకటి ఉంది కదా, టీవీ మీడియా ఒకటి ఉంది కాబట్టి anybody can come and work in the TV serials, easy అయిపోయింది. మేము అనుభవించిన అన్ని కష్టాలు వాళ్ళు అనుభవించలేదు.
సో హరి గారు, ఇప్పుడు మీరు అంటే ఇండస్ట్రీకి రావాలి అనుకున్నప్పుడు first Chiranjeevi గారిని అయ్యారు.
I met him.
బట్ ఇప్పుడు అంటే ఒక 10 years travel చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయారు కదా మీరు, నెల్లూరు వెళ్ళిపోయారు బ్రేక్ తీసుకొని.
అవును.
మరి అప్పుడు కూడా ఇన్ఫార్మ్ చేశారా?
ఇన్ఫార్మ్ చేసాం. అంటే ధర్మం కదా, వచ్చేటప్పుడు ఆయన చెప్పి వచ్చినప్పుడు వెళ్ళిపెట్టేటప్పుడు కూడా చెప్పకుండా వెళ్ళకూడదు కదా. వెళ్ళి చెప్పాను ఇట్లా, నేను ఎందుకో పనికిరానన్న ఫీలింగ్ నాకు వచ్చింది బాబు, ఎందుకంటే నాకు చాలా బలహీనతలు ఉన్నాయి, చొరవగా వెళ్ళిపోయి ఏమంటే చిన్న వేషం ఏమండి అనే జోష్గా మాట్లాడడం అలాంటివి లేదు. బిడియం బిడియంగా ఎలా ఉండి ఏమండి వేషం ఇవ్వండి చూడండి అలా అనగానే ఈ ఆర్టిస్ట్ ఉన్నాడా లేదా అనే డౌట్ వస్తుంది వాళ్ళకి. ఇంత జోష్గా ఉండాలి కదా, జోష్ లేకుండా పోవడంతో మనం పనికిరామన్న ఆలోచన నాకే వచ్చింది. అంటే ఇక్కడ కెమెరా ముందు కంటే కెమెరా వెనకాల నటన కావాలి ముందు. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ నేర్చుకోవాల్సింది కెమెరా ముందు కాదు, కెమెరా వెనక కూడా నేర్చుకో ఉండాలి, ఈక్వల్గా ఉండాలి.
ముందు వెనక.
సో అది
సో మీకు ఓన్లీ కెమెరా ముందే తప్ప వెనకాల రాదు.
వెనక లేదు. అందుకని మనం పనికిరామన్న ఆలోచన వచ్చింది. Then I approach him and told him, నేను పనికిరాను బాబు ప్లీజ్ వెళ్ళిపోతాను అట్లా ఇట్లా అంటే పాప ఆయన మ్యాక్సిమం కన్విన్స్ చేశాడు, ఉండు అట్లా ఇట్లా అని. సరే పోనీ యాక్టింగ్ నీకు ఇష్టం లేదు కదా, మన దగ్గరే ఉండు, ఉండు ఏదన్నా అదర్ థింగ్స్ మన ఫ్యామిలీకి సంబంధించి చూసుకుంటా ఉండు అట్లా ఆయన చేశారు. కానీ నేను చెప్పానంటే మళ్ళీ ఈ వాతావరణంలో ఉన్నాం అనుకో, ఎవడో ఒకడు మనల్ని రెచ్చగొడతారు. అంటే హరిగారు బ్రహ్మాండమైన వేషం ఉంది రండి అంటారు. అంటే ఇప్పుడు ఆయన పని కొట్టాలి, మళ్ళీ వెళ్తాం. అంటే మన కన్సిస్టెన్సీ ఉంటుంది, అంటే ఒక పని మీద శ్రద్ధ ఉండదు. అప్పుడు అది అంటాం ఇదంటాం ఇదంటాం అదంటాం, వాళ్ళకు కూడా మన మీద ఇంప్రెషన్ పోతుంది. అందుకని వద్దనుకున్నప్పుడు వద్దు అని గట్టిగా చెప్పేస్తాను. No, I will not be here, I want to go అంటే సరే ఓకే వెళ్ళు, కానీ whenever you want to come back open doors are here, you can come any time అని ఒక చిన్న ఇచ్చినారు కనుక, అభయం ఇచ్చారు కనుక, so that I could come back మళ్ళీ వన్స్ అగైన్ రావడానికి ఆ బ్లెస్సింగ్, ఆ అభయం పనికి వచ్చింది.
అభయం అభయం. అండ్ సేమ్ టైం నాగబాబు గారితో కూడా మీది జర్నీ జరిగింది కదా?
విపరీతం అండి. అసలు నాగబాబు నాకు ఒక విధంగా చెప్పాలంటే చిన్నోడు కాబట్టి ఎక్కువ చెప్పకూడదు, వయసులో చిన్నోడు కదా, ఒక దేవుడు లాంటివాడే. నాకే కాదు మా బంధువులందరికీ, ఇది ఫ్యాక్ట్ అండి. ఎందుకంటే హీస్ లైక్ ఎ బ్రిడ్జ్. ఇటు చిరంజీవి గారు, ఇటు మేము మా బంధువులు, మధ్యలో ఒక పెద్ద ఒక నది అనుకోండి, అడ్డుకట్ట ఉందనుకోండి, ఆ అడ్డుకట్టకి దాటడానికి ఒక బ్రిడ్జ్ కావాలి కదా, ఆ బ్రిడ్జ్ లాంటోడు నాగబాబు. ఎవరికి కష్టం వచ్చినా ముందు ఆయనకి వెళ్ళి చెప్తే ఆయన మెల్లగా వెళ్ళి చిరంజీవి గారికి వేసి పని చేయిస్తాడు. సో అందుకే నాకే కాదు మా బంధువులందరికీ కూడా ఆయన ఒక దేవుడు లాంటోడు. అసలు wonderful person, wonderful human being. 2 రోజులు కనిపించకపోతే వెంటనే ఫోన్ చేస్తాడు, ఎక్కడున్నావు హరిరా. Such a best human being on the earth. So ఆయన గురించి చెప్పాలంటే వర్డ్స్ సఫిస్ కాదు, వర్డ్స్ సరిపోవు.
పవన్ కళ్యాణ్ గారి మూవీస్లో ఏమన్నా చేశారా అండి?
పవన్ కళ్యాణ్ గారి సినిమాలో రెండే రెండు సినిమాలు చేశాను. ఒకటి కుడుంబ శంకర్. కుడుంబ శంకర్లో ఆయన్ని మేము పూణేలో ఈ టన్నల్స్ ఉంటాయి, టన్నల్స్లో చేజ్ చేస్తూ వెళ్తాం. ఆయనది స్కార్పియో, మాదేమో వోల్వో లారీలో. ఆ లారీలో ఉన్న టీంకి, రౌడీ గ్యాంగ్కి నేను నాయకుడిని, ఆయన్ని చేజ్ చేస్తాం. ఆ క్యారెక్టర్ ఒకటి సాంగ్లో కూడా కనిపిస్తాం, చిన్న వేషమే. తర్వాత బాలు అనే ఒక సినిమా వచ్చింది.
దాంట్లో చిన్న వేషమైనా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశాను. తర్వాత మళ్ళీ చెప్పాను కదా, అడగందే అమ్మైనా పెట్టదు. బంధువు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇప్పుడు అయస్కాంతంకి ఆకర్షించే ధర్మం ఉంది. అయస్కాంతానికి ఆకర్షించే ధర్మం ఉందని చెప్పేసి ఆ అయస్కాంతం దగ్గర దూరంగా ఒక ఆబ్జెక్ట్ పెడితే can it attract it? No, it can't attract.
దగ్గరగా ఉండాలి.
So it has to come back, come forward. దగ్గరకు వస్తే అప్పుడు ఆకర్షిస్తుంది. మనం ఏమో ఆడుంటే ఎట్లా వస్తుంది?
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.